అందరికీ నమస్కారం. కల్తీ మద్యం మరకను కడుక్కోవటానికి కూటమి ప్రభుత్వం చాలా కష్టపడుతుంది. జనార్దన్ రావు ఏదైతే వీడియో వచ్చిందో బయటికి, దాంట్లో jogi ramesh పేరు ఆయన చెప్పడం జరిగింది. ఈ కల్తీ లిక్కర్ తయారు చేయమన్నది ఆయనే, నాకు ఆయన డబ్బులు ఇస్తా అన్నాడు. యాక్చువల్గా ycp అధికారంలో ఉన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసి పనిచేసాం ఈ కల్తీ మద్యం తయారు చేయటంలో. బట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మానేశాను. మళ్ళీ ఈయన పిలిచి మరి నా చేత చేయించాడు. ఎందుకు చేయించాడంటే ప్రభుత్వాన్ని బద్నాం చేయటానికి ఈ విధంగా చేయించాడు అని చెప్పి జనార్దన్ రావు ఒక వీడియో బయట ఒకటి బయటకు వచ్చింది. దాన్ని కూటమి ప్రభుత్వం వాళ్ళు విపరీతంగా స్ప్రెడ్ చేసుకున్నారు. tdpకి సంబంధించిన అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్స్లో కొన్ని పోస్టులు కూడా రాసుకొచ్చారు. జనార్దన్ రావు మాట్లాడిన అంశాల పట్ల jogi ramesh మొత్తం దీనికి కారణం, కల్తీ మద్యానికి కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఇలా స్ప్రెడ్ చేసుకోవటం జరుగుతుంది. యాక్చువల్గా నేను ఇక్కడ ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాను. శ్రీకాళహస్తిలో వినుత కోట గారి ఇష్యూలో కూడా ఒక వీడియో బయటకు వచ్చింది. చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో రాయుడు, ఆయనకి సంబంధించిన సెల్ఫీ వీడియో ఒకటి బయటకు వచ్చింది. దాంట్లో tdp నాయకుడి పేరు ఉంది, బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ వినుత కోట వెనకాల కుట్ర పన్ని వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకుండి వాళ్ళని హత్య చేయాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేసుకుని తీసుకురమ్మన్నారని చెప్పి చనిపోయినటువంటి వ్యక్తి వీడియో ఒకటి బయటకు వచ్చింది. దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు కదా tdp వాళ్ళు. ఇప్పుడు జనార్దన్ రావు jogi ramesh పేరు చెప్తే స్ప్రెడ్ చేసుకుంటున్నారు కదా, దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇందులో కూడా సత్యమే ఉన్నది కదా. డైరెక్ట్గా చనిపోయినటువంటి వ్యక్తే వాంగ్మూలం ఇచ్చాడు కదా. అదేవిధంగా జనార్దన్ రావు సంబంధించిన వాట్సాప్ చాట్ ఒకటి బయటపెట్టి దాన్ని కూడా విపరీతంగా స్ప్రెడ్ చేసుకుంటున్నారు. ఈ కల్తీ మద్యం విషయంలో ప్రజలకి కూటమి ప్రభుత్వం చెప్పాల్సింది, మొన్న వీడియోలో కూడా చెప్పా, స్పష్టంగా వాళ్ళు చెప్పాల్సింది jogi ramesh నిజంగా నిందితుడు అయితే కనుక ఖచ్చితంగా అరెస్టులు చేయండి, కేసులు పెట్టండి ఆయన మీద, అతను తప్పు చేశాడు అని చెప్పి ప్రూవ్ చేయండి. అప్పుడు మీ సోషల్ మీడియాలో పోస్టులు వేసుకోండి, అప్పుడు మీకు ఉపయోగం. అంతేగాని ఒక వీడియో బయటకు వచ్చింది, దాని తర్వాత వాట్సాప్ షార్ట్ ఒకటి బయటకు వచ్చింది, ఇది జనంలోకి ఏ విధంగా వెళ్తుందంటే మీ మీద పడ్డటువంటి బురదని ycp మీదకి మీరు నెట్టేస్తున్నట్టే వెళ్తుంది తప్ప మీకు అనుకూలంగా అయితే మారట్లేదు. వాస్తవం ఇది, గ్రౌండ్లో ఉన్నటువంటి వాస్తవం ఇది.
చిట్టేశారు, ఎంక్వైరీ జరుగుతుంది, జనార్దన్ రావు అప్రూవర్గా మారిపోయి అతని దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ ఇస్తే కనుక jogi ramesh సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి. ఖచ్చితంగా అతన్ని అరెస్టులు చేస్తారు, కేసులు బుక్ చేస్తారు, శిక్ష వేయించారు. అప్పుడు మీరు tdp అఫీషియల్ హ్యాండిల్స్లో పెట్టుకుంటారో, లేకపోతే tdp గ్రూపుల్లో పెట్టుకుంటారో, లేకపోతే కూటమి నాయకులే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారో మాట్లాడుకోండి. దోషి అన్నది ఎవరు అని తేల్చాల్సింది సిట్ అధికారులు. ఆ లోపలే మీకు మీరే ఒక వీడియో బయటకు వస్తే దాన్ని స్ప్రెడ్ చేసుకుంటారు, లేకపోతే ఒక వాట్సాప్ చాట్ వస్తే దాన్ని స్ప్రెడ్ చేసుకుంటారు, పోస్టులు పెట్టేస్తారు విపరీతంగా jogi ramesh Jaganmohan Reddy గారి ఫోటోలు. ఇది ప్రజల్లోకి కరెక్ట్గా వెళ్ళలేదు. ఈ ఇష్యూలో అయితే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా తప్పు చేస్తుంది. నిజంగా కల్తీ మద్యం విషయంలో వీళ్ళ కఠినంగా చర్యలు తీసుకుంటున్నారా అంటే వీళ్ళు చేసే పోస్టులు, వీళ్ళు చేసే చేష్టలు చూస్తూ ఉంటే వీళ్ళ మీదకి ఆ బురద అంటుకోకుండా చూసుకుంటున్నారు తప్ప కఠినమైన యాక్షన్ తీసుకుందాం అని చెప్పి అనిపించలేదు నాకు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మద్యాన్ని క్వాలిటీగా ఇవ్వలేదు అన్న అభిప్రాయం వాళ్ళ హయాంలో ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే అభిప్రాయం జనంలో ఉంది. అంటే వాళ్ళకి మీకు ఈ విషయంలో ఎటువంటి తేడా లేదు. మీ మీద పడ్డటువంటి మచ్చని కడుక్కోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా దాన్ని చట్టపరంగా ప్రూవ్ చేస్తేనే అది పాసిబుల్. వీడియో బయటలు బయటికి తీసుకొచ్చినా, లేకపోతే వాట్సాప్ చాట్లు బయటికి తీసుకొచ్చినా, అవి మీ సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేసుకున్నా ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎటువంటి ఉపయోగం ఉండదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఒకటే గమనించాను, ప్రతి కేసుని ఎత్తుకుంటారు. కాదంబరి జత్వానీ కేసు కానించి, రఘురామకృష్ణరాజు గారి కేసు కానించి, లిక్కర్ స్కామ్ కానించి, ఏ కేసులోని ఎవరినే నిందితులు అని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు, ప్రూవ్ చేయలేకపోతున్నారు. అలాంటప్పుడు ఎత్తుకుంటాం మానేసి సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళారు అనుకో, ఏ గొడవ ఉండదు. ఎత్తుకుంటే సగంలో వదిలేశారనుకో, మీరే దోషులుగా మిగులుతున్నారు ప్రజల్లో. ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఎత్తుకున్నారా, లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ ఎవరు అన్నది తేల్చగలిగారా? వాళ్ళని వీళ్ళని ఆ కథ ఈ కథ అటు ఇటు తిప్పారు ఆ కేసుని. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అరెస్ట్ అయిపోతున్నారు, రేపొద్దున అరెస్ట్ అయిపోతున్నారు అని చెప్పి tdp సంబంధిత మీడియా ఛానల్లో పదే పదే న్యూస్ ఆర్టికల్ రావటం, అరెస్టులు కాకోకుండా ఉండటం, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా పాజిటివ్గా మారుతుంది. లిక్కర్ విషయం అనేది కూటమి ప్రభుత్వం వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారు ఈ ఇష్యూలో. సో కల్తీ లిక్కర్ విషయంలో జనార్దన్ రావు ఏదైతే చెప్పాడో అది మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా? ఆ వాట్సాప్ చాట్ని మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా అన్న అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.